వెల్కమ్ టు అప్డేట్స్ అప్డేట్ తెలుసుకునే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి సంగం జడ్పీ హైస్కూల్ ను సీఐ వేమారెడ్డి సందర్శించారు పాఠశాలలో ఆకతాయిల బరిగింపుతో సామగ్రి ధ్వంసమైన ప్రాంతాన్ని పరిశీలించి హెడ్మాస్టర్ను వివరాలు అడిగి తెలుసుకున్నారు పాఠశాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని మాస్టర్ కు సూచించారు అనంతరం చట్టాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాఠశాలలో ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసిన వారిని త్వరలోనే పట్టుకుని కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసేందుకు తమ వంతుగా ముప్పై శాతం నిధులను పాఠశాలకు ఇస్తామని అదేవిధంగా ఉపాధ్యాయులతో పాటు గ్రామస్తులు కూడా పాఠశాలలో సీసీ కెమెరాలు ఏర్పాటుకు సహాయ సహకారాలు అందించాలని తెలిపారు ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు విద్యార్థులు పాల్గొన్నారు ఎప్పటికప్పుడు ఇటువంటి సమాచారం కోసం బిఎల్ఎస్ అప్డేట్స్ ని సబ్స్క్రైబ్ చేసుకోనగలరు పరిధిలో ఉన్నటువంటి ప్రతి స్కూల్కి వెళ్ళి అక్కడ విద్యార్థులకి ఈ అవగాహన కార్యక్రమాలు గుప్ టెచ్ బ్యాట్ టచ్ అయితే మరియు వాళ్ళ యొక్క ఇంపార్టెన్స్ అయితే చదువు యొక్క లక్ష్యాలు అయితే ఇటువంటి గురించి విద్యార్థులకి అవగాహన కల్పించడం జరుగుతుంది అందులో భాగంగానే ఇక్కడ సంఘం జడ్పీ హై స్కూల్కి ఈరోజు వచ్చి చిన్న క్లాస్ తీసుకోవడం జరిగింది అదేవిధంగా ఈ హై స్కూల్లో సర్కారు వారు ఏర్పాటు చేసినటువంటి ఒక నాలుగు వాష్ బేసిన్లు కొద్ది మంది పగలగొట్టారని చెప్పి హెచ్ఎం సార్ నా దృష్టి రావడం జరిగింది నిన్న బిజీ వల్ల రాలేకపోయాం ఈరోజు వచ్చాం నేను ప్రజలందరికీ ఒకే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను ఈ మిర్చిప్ అనేది ఈరోజు ఈ స్కూల్లో ఒక యాభై వేల రూపాయలు పదివేల రూపాయలు అవుతుంది కానీ రేపు ఇదే వ్యక్తి ఇంతకంటే పెద్ద మిర్చిప్ చేస్తాడు సో ఆ పెద్ద మిర్చిప్ చేసినప్పుడు ఆ మిర్చిప్లో జీవితాంతం శిక్ష పడింది తల్లిదండ్రులందరికీ ఒకటే చెప్తా ఉన్నాను మీ పిల్లలకి రక్షణ మీరే ఉండాలి పోలీసు వాళ్ళకి రక్షణ వస్తే పోలీసు వాళ్ళు కేసు కట్టి దర్యాప్తు చేసి తప్పుకుంటే చట్టం ప్రకారం అరెస్ట్ చేసి డీలు కూడా జరుగుతుంది సో అందుకని ఇట్లాంటి విచ్చిపుర్లు ఎవరు కూడా ఆకుతాయి చేయొద్దని చెప్పి చెప్తా ఉన్నాను వాళ్ళని పట్టుకుంటాము ఇదే ప్రసలు పెడతాము వాళ్ళు ఎవరు అనేది వాళ్ళ మీద అత్యంత కఠినమైనటువంటి చర్య కూడా తీసుకుంటామని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తాం ఈ ప్రతి దాంట్లో ఒక ఫిజికల్ క్లూ అనేది అవసరం పోలీసు వారికి ఇప్పుడు ఉన్నటువంటి దీని ప్రకారం అందుకని ఇక్కడ సుమారు ఒక ఆరు నుంచి ఎనిమిది కెమెరాలు అవసరం చెప్పి నిర్ణయించుకుంది హెడ్ మాస్టర్ గారు కలిసి ఇంతరేయడం జరిగింది దీంట్లో సమాజం స్కూల్ అంటే అందరికీ బాధ్యత కాబట్టి అందరి యొక్క పురోగతికే స్కూలే పునాది కాబట్టి దీన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది కాబట్టి థర్టీ పర్సెంట్ పోలీస్ శాఖ తరఫు నుంచి నేను భరా చెప్పి చెప్తున్నాను థర్టీ పర్సెంట్ టీచర్స్ని పెట్టుకోమని చెబుతున్నాము థర్టీ పర్సెంట్ విద్యా కమిటీ మరియు విద్యార్థులందరూ ఒక్క రూపాయి అయినా సరే అర్ధ రూపాయి అయినా సరే వాళ్ళ యొక్క భాగస్వామ్యం ఈ స్కూల్ యొక్క రక్షణలో ఉండాలని చెప్పి చెప్పి కోరుకుంటాము